మొత్తానికి అయితే నవరాత్రి ఉత్సవాలు చాలా చాలా ఘనంగా జరుగుతున్నాయి. నవరాత్రుల్లో ఇవాళ పిల్లలందరూ కూడా ఇష్టం ఉండే సరస్వతి అమ్మవారి అలంకరణలో మండపాల్లో దేవి navarathrulu అమ్మవారు దర్శనాలు ఇస్తున్నారు. ఇక ప్రజెంట్ నేను రాయదుర్గం దర్గా దగ్గర ఉన్నా. ఇక్కడ అమ్మవారి అలంకరణ ఒకసారి చూడండి. అయ్యగారితో మాట్లాడదాం ఇవాళ అలంకరణ ప్రత్యేకత గురించి అండ్ అమ్మవారి గురించి అండ్ దసరా ఎప్పుడు జరుపుకోవాలనే కన్ఫ్యూజన్ గురించి అండ్ సద్దుల బతుకమ్మకు సంబంధించి అండ్ దాంతోపాటు ఇక్కడ ఉత్సవాల గురించి కూడా తెలుసుకుందాం. సో అయ్యగారు, ఇవాళ అమ్మవారి ప్రత్యేక అలంకరణలో కనిపిస్తున్నారు, ఏంటి అలంకరణ ప్రత్యేకత ఇవాళ?
ఇవాళ అమ్మవారు మూలా నక్షత్రం కారణంగా సరస్వతి అవతారాన్ని అమ్మవారు తీసుకొని ఉంటారు. కాబట్టి ఇవాళ మనం అమ్మవారిని కనుక చక్కగా ఆరాధించుకున్నట్లయితే మనకి విద్యాబుద్ధులు చక్కగా కలుగుతాయి. మంచి సన్మార్గంలో మన జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అమ్మవారు మనని ఆశీర్వదిస్తారు అని చెప్పి పిల్లలు పెద్దలు అందరూ కూడాను ఇక్కడ సరస్వతి పూజను చేసుకున్నారు, పుస్తకాలని పెట్టారు, చక్కగా అమ్మవారి ఆరాధన చేశారు. అలా చేసుకున్నట్లయితే మనకి చక్కగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది.
సో ఇక్కడ అమ్మవారి పూజలకు సంబంధించి మార్నింగ్ నుంచి ఏమేమి కార్యక్రమాలు జరిగాయి?
మా దగ్గర ఇక్కడ త్రికాల అర్చన జరుగుతూ ఉంటుందమ్మా. పొద్దున్నే ఏడున్నర కల్లా మా దగ్గర అభిషేకంతో మొదలవుతుంది. ప్రాతకాల అర్చన అప్పుడు మొదలయ్యి పదిన్నర పదకొండు కల్లా మళ్ళీ మాధ్యాహ్నికం మొదలవుతుంది. మళ్ళా సాయంత్రము ఒక ఏడు ఏడున్నర ఆ ప్రాంతంలో మళ్ళీ సాయంకాల అర్చన మొదలవుతుంది. అది ఆ అర్చన అంతా కూడా పూర్తయ్యేసరికి రాత్రి తొమ్మిదిన్నర అట్లా అవుతుందన్నమాట. నీరాజన మంత్ర పుష్పాలు, తర్వాత దర్పణ సేవ, వింజామర సేవ, ఊంజల సేవ, ఇలాంటివన్నీ కూడా మా దగ్గర ఇక్కడ గత ఐదేళ్లుగా జరుగుతూ వస్తున్నాయి. భరత్ సార్ ఇవన్నీ చేయిస్తూ ఉన్నారు.
సో ప్రతి ఏడాది navarathrulu మాత్రమే జరుపుకుంటారు, కానీ ఈసారి పదో రోజు కూడా అమ్మవారికి నవరాత్రుల్లో కలిసి వస్తుంది అంటున్నారు.
పదో రోజు కాదమ్మా, పదకొండు రోజులు వచ్చింది ఈసారి. ఎందుకంటే తిథి వృద్ధి పొందిందనమాట. ఒకే తిథి రెండు రోజులు వచ్చింది. అందువల్ల పది రోజులు దశహర పది రోజులు జరిగేటువంటిది ఈసారి పదకొండు రోజుల దాకా వెళ్ళింది. కాబట్టి మనం పదకొండు రోజులు అమ్మవారిని ఈసారి కొలుచుకుంటున్నాం. అలా తిథిలు ఒక్కొక్కసారి తగ్గుతూ ఉంటుంది కూడా. అది తిథి క్షయం అవ్వడం అంటే తక్కువ అయిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. అలా జరిగినప్పుడు మనకి పది రోజులు రావాల్సిన తొమ్మిది రోజులే వస్తుంది. అలా సహజంగా జరుగుతూ ఉంటుంది. అది జ్యోతిష శాస్త్రం ప్రకారంగా దాన్ని నిర్ణయిస్తారు.
సో మండపాల్లో ఉండే durgadevi navarathrulu ఈ ఏడాది ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరుపుకోవాలి? అంటే ఆల్రెడీ ఇవాళకే మనకి ఎనిమిదో రోజు. సో ఇంకెన్ని రోజులు మండపాల్లో ఆదర ఆరాధించాలి అమ్మవారిని?
రెండో తా రెండో ఇరవై రెండో తారీఖు నుంచి రెండో తారీఖు రెండు అక్టోబర్ దాకా అందరూ కూడా అమ్మవారి ఉత్సవాల్ని జరుపుకోవచ్చు. దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు. అదే మనకి దుర్గగుడిలో కూడాను జరుగుతుంది. భారతదేశం మొత్తం కూడా.
సో ప్రతి ఏడాది కూడా చాలా ఘనంగా ఇక్కడ అమ్మవారి పూజలు జరుపుతుంటారు. అండ్ ప్రత్యేకంగా ఇవాళ మూల నక్షత్రం పూజకు సంబంధించి భక్తులకి ఎట్లాంటి ఏర్పాట్లు చేసారు? అండ్ దాంతోపాటు ఇందాక మేము చూసినప్పుడు కూడా ఇక్కడ ఉండే విద్యార్థులకు పుస్తకాలు పంపిణీ కావచ్చు, లేదంటే వాళ్ళకి పెన్స్ ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కూడా.
ఇది గత నా మా తాతగారి నుంచి వస్తున్న ఆచారం అండి. ఈ మంటపంలో అది ఈ దేవాలయానికి వచ్చి మండపానికి ఐదు వందల సంవత్సరాల పూర్వ వైభవం ఉంది వెంకటేశ్వర స్వామిది. అంటే దీంట్లో చేస్తున్న మా తాతగారి నుంచి అయితే మా నాన్నగారు, మా నాన్న చేసి ఎయిటీస్గా నేను చేస్తాను. అంటే నేను మన హైందవ సంస్కృతి ప్రకారంగా దేవాలయాల్లో విజయవాడలో ఏ రకం జరుగుతుందో అదే పద్ధతిని ఇక్కడ పాటిస్తాం. అంటే నవరాత్రుల్లో మనకు తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు కనకదుర్గ గుడిలో ఏం జరుగుతుందో అదే ఆచారాన్ని ఇక్కడ పాటిస్తాం. అంటే ఖచ్చితంగా తొమ్మిది రోజుల పాటు నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటూ మూడు రోజులు మాత్రం లక్ష్మీ రోజుకి లక్ష్మీ హోమం చేయడము, సరస్వతి హోమం చేయడం, రేపు దుర్గాష్టమి రోజున మహాచండీ హోమంతో విజయవాడ నుంచి వేద పండితులు అక్కడ గుడిలో నుంచి వచ్చేసి రేపు మహాచండీ యాగం నిర్వహించుకొని దుర్గాతో రేపు దుర్గాష్టమి కార్యక్రమం నిర్వహిస్తాం. దీన్ని గత సంవత్సరాలుగా జరుగుతున్న రోజు అన్నదానం చేయడం, భక్తులకు అవసరం ఇవ్వడం. ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి ఈరోజు ఈ కలియుగంలో అందరికి కావాల్సిన చదువు, ఆ చదువును అందించడం మాకుంది పాఠశాలలో. ఖచ్చితంగా విద్యార్థులకు చదువు విజ్ఞానం అందాలి, దేశ భవిష్యత్తు విద్యపైనే ఆధారపడింది కాబట్టి అందించే లక్ష్యంతోనే విద్యార్థులకు కావాల్సినట్టుగా ఈరోజు వాళ్ళ చిన్నారుల చేత పూజ చేయించడం, అక్షర స్వీకారాలు అన్నీ కూడా చేయించడం జరుగుతుందండి.
సో హోమ కార్యక్రమం అంటే అందరూ చేయలేంది, చాలా కాస్ట్లీ అయిపోయింది, అందరు అఫోర్డబుల్ కూడా కాదు. సో అట్లాంటి హోమాన్ని ఇక్కడ వచ్చే భక్తుల కోసం ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు అని తీసుకురావడం, అండ్ చూస్తుంటే కూడా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది హోమం ఎప్పుడు చేసినా కూడా. మరి ఈ ఏడాది కూడా అట్లే కంటిన్యూ చేస్తారు?
అంటే ఇక్కడ ఉన్నటువంటి రాయదుర్గంలో అందరికీ కూడా మంటపం ఇక్కడ జరిగే ఉత్సవాల మీద నమ్మకం. ఇక్కడ జరిగిన చాలా వరకు ఇక్కడ ఈ ఉత్సవాలతో కనుక్కుంటే వాళ్ళకి కావాల్సి జరుగుతుందన్న నమ్మకంతో ముందుకు వస్తున్నారు. గత సంవత్సరం జరిగిన ఉద్యోగాలు రావడం చెప్పడం కానీ, లేదా వాళ్ళకి కావాల్సిన ఎక్కడైనా జాబ్స్లో చూపించడం కానీ, లేదా ఏవైనా ఎంబీబీఎస్ సీట్లు కొట్టారని కొంతమంది చెప్పారు, మాకు వచ్చిందాన్ని మాకు సంతోషంగా ఉందని చెప్పడం. ఇక్కడ దర్గా లోకలే కాదు, హైదర్ షా కొడుకు వివిధ వీరపల్లి నుంచి ఆంధ్రప్రదేశ్ నుంచి వాళ్ళు కూడా ఈరోజు చూసేసి కొంతమంది మాకు తిరుపతిలో ఉంటాయి కానీ వెంకన్నకే చేస్తాం, అమ్మవారు చేయడం మేము మొదటిసారి చాలా బాగుంది, మా అబ్బాయి కొడుకు ఇక్కడ డాక్టర్గా ఉన్నాడు అక్షర హాస్పిటల్, అది చూస్తూ వచ్చాం, ఇక్కడ చూస్తూ రోజు ఆవిడ రావడం చేయడం మాకు కూడా అవకాశం కలిపి చాలా బాగుందని చెప్పడం జరుగుతుంది. అంటే వారి నమ్మకాన్ని మేము ఆమె కల్పిస్తుంది, ఇక్కడ మేము నిర్వహిస్తున్నాం, అంతే తప్ప మాదేం లేదు ఇక్కడ.
సో హోమ కార్యక్రమం ఎట్లా జరిగిందండి ఇవాళ?
హోమం చాలా బాగా జరుగుతుందండి. ఇక్కడ మేము లక్ష్మీ హోమమును, సరస్వతి, దుర్గా, ఎందుకంటే మనకి మూల శక్తులు ముగ్గురు కాబట్టి ఆ మూడు ఈ నవరాత్రుల్లో మేము ఎవ్రీ ఇయర్ కూడా ఈ త్రీ డేస్ హోమం నిర్వహిస్తాము.
ఉమ్.
ఈరోజు సరస్వతి హోమం జరిగింది. అందులో విద్యార్థులందరూ కూడా పార్టిసిపేట్ చేశారు. చాలామంది టీచర్స్ పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఉన్న మా మహిళలందరూ కూడా చాలా వరకు పార్టిసిపేట్ చేశారు. ఎందుకంటే సరస్వతి కటాక్షం ఉందంటే మనకు అన్నీ ఉన్నట్టే. అందరూ అనుకుంటారు లక్ష్మీ కటాక్షం అని, కానీ లక్ష్మీ కటాక్షం కన్నా కూడా సరస్వతి కటాక్షం ఉంది అని అంటే ఆటోమేటిక్గా లక్ష్మీదేవి వచ్చేస్తుంది, దుర్గాదేవి కూడా వచ్చేస్తుందని మేము నమ్ముతున్నాం. ఇక్కడ ప్రతిసారి మేము సామూహికంగా చాలా బాగా navarathrulu నిర్వహించుకుంటున్నాం. ఇప్పుడున్న పరిస్థితులు ఏంటంటే ఎవరింట్లో వాళ్ళు చేసుకోవడమే సరిపోతుంది. అలా లేకుండా పది రోజులు ఇక్కడ ఈ చుట్టుపక్కల మహిళలందరితో అసలు ఎంత అంగరంగ వైభవంగా అనమాట, ఒక ఫ్యామిలీ మెంబర్స్ లాగా ఉండి చాలా బాగా జరుపుకుంటాం navarathrulu. ఒక పండగ వాతావరణం ఉంటుంది ఇక్కడ దర్గాలో మొత్తం.
అంటే సో మహిళల పండగ నవరాత్రితో పాటు బతుకమ్మ కూడా. మరి సద్దులు ఎప్పుడు నిర్వహిస్తున్నారు?
మేము ఈరోజే చేసుకుంటున్నాము కాబట్టి ఇక్కడ మొత్తం దాండియా లాగా అరేంజ్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఉన్న వాళ్ళందరూ ఇక్కడ వచ్చి బతుకమ్మకి పూజ అమ్మ అయ్యవారితో అందరు బతుకమ్మలను తీసుకొచ్చి అమ్మవారి ముంగట సమీపంలో ఉంచి పూజ చేసుకొని ఫుల్గా ఆడతారు.
ఉమ్.
ఫుల్గా చాలా ఆనందంగా సంతోషంగా చాలా ఇష్టం.
ఉమ్. ఇష్టమా మీకు కూడా బతుకమ్మ అంటే? సో ఈసారి బతుకమ్మ కన్ఫ్యూజన్ అనేది ఒకటి క్రియేట్ చేసారు. సో ఫస్ట్ ఏమనుకున్నారు అసలు ఎప్పుడు చేసుకోవాలి బతుకమ్మ అనేది అనిపించిందా?
అంటే మా దగ్గర మాత్రం ఎప్పుడు ఇక్కడ అనౌన్స్ చేస్తాం. ఈ దర్గాలో ఎప్పుడు ఎక్కడ చేయాలో ఇక్కడే చెప్తారనమాట, అనౌన్స్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఎవరు ఎక్కడ ఎప్పుడు జరిగినా మా దగ్గర మాత్రం మా పెద్దలు చెప్పిన నిర్ణయించిన రోజునే మేము చేస్తాం. కాబట్టి ఈ రోజే అనుకున్నారు. ఈ దుర్గాష్టమి ఇప్పుడు అయ్యగారు చెప్పినట్టుగా దుర్గాష్టమి ఈ రోజు ఉంది కాబట్టి నైట్ మేము ఈ రోజే చేసుకుంటున్నాం.
ఏంటండి?
నా పేరు లలిత అండి.
సో ఇవాళ అమ్మవారి మూల నక్షత్రం రోజు అక్షరాభ్యాసం ఎట్లా అనిపిస్తుంది?
హ్మ్. చాలా మంచిగా జరుగుతుంది.
ఉమ్.
తిరుపతి నుంచి వచ్చాము మేము. దసరా నవరాత్రుల కోసం అక్కడి నుంచి ఇక్కడికొచ్చాము.
ఉమ్.
ఆహ్,
ఉమ్. ఉమ్. ఉమ్.
సి ఉత్సవాలు తిరుపతిలో ఇలా ఉత్సవాలు జరగవు. ఓన్లీ దసరా రోజు పండగ చేసుకోవడం అంతే.
ఉమ్.
కానీ ఇక్కడ విగ్రహాన్ని పెట్టి navarathrulu ఉత్సవాలు బాగా చేస్తారు కాబట్టి చూద్దామని చెప్పి వచ్చాము.
ఉమ్. ఉమ్.
ఇట్లా అక్కడి నుంచి వచ్చి బాబుకి ఇక్కడ అక్షరాభ్యాసం చేపించడం అంటే చాలా అదృష్టంగా భావించి సంతోషంగా ఉంది.
అదృష్టం. ఉమ్. సో ఇక్కడ బతుకమ్మ సెలబ్రేషన్స్ చేస్తారు తెలుసా బతుకమ్మ?
ఆ! జరుగుతాయన్నారు.
ఆ.
కానీ ఇంకా ఈరోజు ఈవినింగ్ అని చెప్పారు.
ఉమ్.
ఈరోజు ఈవినింగ్ చూడాలి. ఇంతవరకు చూడలేదు.
ఉమ్.
ఈరోజు వచ్చి చూసి మేము పార్టిసిపేట్ చేద్దాం అనుకుంటున్నాం బతుకమ్మలో ఆడటానికి కోసం.
ఎందులో బతుకమ్మ ఆడటానికి కోసం వచ్చారు. సో చూసారు ఎప్పుడైనా బతుకమ్మ వీడియోస్ లో కావచ్చు, టీవీలో కావచ్చు?
ఇంతవరకు చూ అవి మా వీడియోస్లో టీవీలో చూ మామూలుగా చూసాము.
ఉమ్.
ఇంతవరకు పార్టిసిపేట్ చేయలేదు, సెలబ్రేట్ చేసుకోలేదు.
ఉమ్. ఉమ్.
ఇదే ఫస్ట్ టైం.
ఎట్లా అనిపించింది అసలు మీకు చూస్తే ఆ పువ్వులని గౌరీదేవిని పూజ చేయడం బతుకమ్మ చూడలేదు.
ఇంతవరకు చూడలేదు, ఇప్పుడు దా చూస్తున్నా. ఈవినింగ్ ఉందని చెప్పారు.
రోజు ఈ విధంగా పూజలు చేపించేది, కుంకుమార్చన
రోజు కుంకుమార్చన జరుగుతుంది.
ఉమ్.
రోజు కుంకుమార్చనలో వచ్చి పా పాల్గొని
జరుగుతుంది.
ఉమ్.
పోతూ ఉన్నాము. ఈ.
ఆ! మేము మండే చేసుకుంటున్నామండి.
ఉమ్.
సోమవారం రోజు. ఎందుకంటే నార్మల్‌గా తొమ్మిది డేస్ navarathrulu అవి అయినప్పుడు నైన్త్ డే అమ్మవారిని సాగనంపడం మన ఆనవాయితీ.
ఉమ్.
సో, ఏమో ఏమవుతుందంటే మంగళవారం వచ్చింది ఈసారి.
ఉమ్.
గౌరమ్మని మంగళవారము అంటే మన ఇంటి ఆడపడుచునైతే మనము ఆహ్, అత్తింటికి ఎలా పంపియమో, అట్లాగే మన గౌరమ్మని గూడా ఆహ్, ఆ రోజు అది మంగళవారం రోజు పంపియొద్దు అని చెప్పేసేసి మేమిక్కడ సోమవారం చేసుకుంటున్నాం.
ఉమ్.
అంటే ఎయిత్ డే వస్తుంది.
ఉమ్. సో మరి ఇవాళ సద్దుల బతుకమ్మ ఎట్లా జరుగుతుంటుంది సాయంత్రం?
మేము చాలా అంటే మొత్తం ఊరు మొత్తం అండి. అంటే ఇది మాది దర్గా.
ఉమ్.
ఈ దర్గాలో ఎట్లుంటదంటే ప్రతి ఒక్క ఆడపడుచులు గానీ, ఆడవాళ్ళు గానీ ఒక దగ్గరికి అయిపోయి మొత్తం ఒక ఫెస్టివల్ అంటే ఇలా ఉండాలా అన్న విధంగా చేసుకుంటాము.
ఉమ్.
అంతా సెలబ్రేషన్ చాలా చాలా బావుంటది.
ఉమ్. సో బతుకమ్మ సద్దులు, సో సద్దులు ఏమేమి చేస్తుంటారు ఇవాళ అమ్మవారికి? సద్దులు ఏమేమి చేస్తారు?
సద్దులు అంటే ఇప్పుడు నార్మల్‌గా అటుకులండి. అటుకులు, బెల్లము, పుట్నాలు ఇది మెయిన్ అన్నమాట. అంటే నైవేద్యంగా.
ఉమ్.
ఇప్పుడు తంగిడి పువ్వు బతుకమ్మ చేయడానికి, ఆహ్, బంతి పువ్వు, ఇంకా రకరకాల పూలు అంటే మనకి ఎన్ని కలర్స్ ఉంటాయో అన్ని కలర్స్ అంటే అమ్మ మనమైతే ఎలా అయితే అలంకరించుకుంటామో, అమ్మవారిని ఎలా అలంకరిస్తామో బతుకమ్మను కూడా అదే విధంగా అలంకరించి సాగనంపుతాం.
ఉమ్. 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 అరేంజ్ చేసుకుంటాం. ఉమ్. సో మరి బతుకమ్మ పండగప్పుడు అసలు ఈ జనరేషన్ పిల్లలకి బతుకమ్మ పండగ అనేది తెలుస్తుందా? ఎందుకంటే అక్కడే సినిమా పాటలు పెట్టుకొని ఎగరడం, తీన్మార్ డ్యాన్సులు వేయడం, అసలు గౌరీదేవిని ప్రాపర్గా పూజ చేస్తున్నారు అనిపిస్తుందా?
అహా! లేదండి.
చూస్తుంటారా అట్లాంటివి కూడా మీరు?
లేదు లేదు. పిల్లలకి అది నేర్పించుకోవడం అవుతది. కాకపోతే ఇప్పుడున్న జనరేషన్‌లో ఏందంటే పిల్లలు కొద్దిగా ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఆ సాంగ్స్‌కి ఇదవుతున్నారు తప్పించి, పిల్లలకి అది తెలుసు, ఇది గూడా తెలుసు.
ఉమ్. ఉమ్.
కాకపోతే భక్తితో పాటు ఇది గూడా వాళ్ళు డాన్స్ చేయడము అన్నది ఇది చేస్తున్నారు గానీ, పిల్లలకి గూడా గౌరమ్మ ఏంటి? మన సంప్రదాయం ఏంటి? అన్నది మీరిక్కడ చూడండి, అబ్జర్వ్ చేయండి. ఎంతమంది పిల్లలు చిన్న చిన్న పిల్లలు భక్తులుగా ఉన్నారో మీరు అబ్జర్వ్ చేయండి.
ఉమ్. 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 సో బాగా చేసుకుంటారు అనమాట.
చాలా బా చేసుకుంటాం.
ఇవాళే పండగ, రేపు కాదు.
అహా! ఇవాళే పండగ.
మంగళవారం అనేది.
మంగళవారం కాదు, సోమవారమే.
ఉమ్.
ఎయిత్ డే వచ్చింది. కాకపోతే ఏందంటే చెప్పాను గదా! అమ్మవారిని మంగళవారం రోజు పంపియొద్దు అని చెప్పేసేసి సోమవారం ఇక్కడ మేము సోమవారం చేసుకుంటున్నాం.